ఉత్తుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతరు రేవంతు.
రేవుతుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతము రేవంతు.
ఉత్తుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతరు రేవంతు.
అరే ఉత్తుత్త మాటల నిన్ను ఉరికిచ్చిదంతము. ఉత్తుత్త మాటల నిన్ను ఉరికిచ్చిదంతము. అరే ఉత్తుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతము రేవంతు.
ఉత్తుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతరు రేవంతు.
అరే ఉత్తుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతము రేవంతు.
ఉత్తుత్త మాటల రేవంతు నిన్ను ఉరికిచ్చిదంతరు రేవంతు.
జై తెలంగాణ,
జై జై తెలంగాణ.
చరణ్ చరణ్ అన్న సౌండ్ పెంచిట్రా, చరణ్ సౌండ్ పెంచిట్రా, నువ్వు ఇటు రా ఒకసారి వెహికల్ దగ్గరికి రా.
హలో హలో
మళ్ళీ వాళ్ళు జరిగి దేడికి వస్తారన్న. అన్న ఎందుకైనా మంచిది, దయచేసి ఆటోకు సంధించి ఆటో బయటికి పంపించాలన్న ప్లీజ్. జై తెలంగాణ,
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ, అరే గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా. గజ్వేలు గడ్డ మీద అన్న ఒక్క నిమిషం శరణన్న. అరే గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
చెల్లు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
కొంచెం ఫాస్ట్ అన్న. గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టి అరే అన్నకి బ్యాండ్ ఆపన్న. గా యుద్ధములో ఆహా అన్న ఒకసారి గట్టిగా మీరంతా అక్క
ఈ బ్యాండ్ ఏమన్నా ఉంటే అక్కడ ముందు స్టార్టింగ్ లో కొట్టండి, ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, ఇక్కడ పాటలు పాడేది ఉన్నది, సౌండ్ వస్తలేదు, దయచేసి వినండి.
అన్న టైం అవుతుంది కొంచెం ప్లీజ్. అక్క ఒకసారి అందరూ నా వాయిస్ వినబడుతుందనే తను చేయలేబట్టాలి. వాయిస్ వినబడుతుందా? వినబడుతుంది కదా? ఏం లేదక్క, మీరు కూడా నాతో పాటు ఏకీభవించాలి. గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
గజ్వేలు గడ్డ
ఆ యుద్ధములో ఆహా గట్టిగా నాలే. ఆ యుద్ధములో గట్టిగా నాలే. ఆ యుద్ధములో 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 ఆ యుద్ధములో గులాబీల దండే కదిలిందో నేస్తమారావా. యుద్ధములో గడ్డ మీద
యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
అరే గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
గా కాంగిరేసు మళ్ళా బ్యాండ్ స్టార్ట్ చేస్తారు ఏందన్నా? గా కాంగిరేసు అక్క ఆహానాలే, గా కాంగిరేసు అనాలే, కాంగిరేసు బీజేపీ కాంగిరేసు బీజేపీ హా గా కాంగిరేసు దొంగ నా కొడుకులంతా, గా బీజేపీ దొంగ నా కొడుకులంతా మన పసి పిల్లలు ఉచ్చబోతే కొట్టుకుపోతారు నేస్తమారావా.
పిల్లలు ఉచ్చబోతే కొట్టుకుపోతారు నేస్తమారా.
పసి పిల్లలు ఉచ్చబోతే కొట్టుకుపోతారు నేస్తమారావా.
పిల్లలు ఉచ్చబోతే కొట్టుకుపోతారు నేస్తమారా.
గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారా.
యుద్ధములో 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 ఆ యుద్ధములో కేసీఆర్ దండే కదిలిందో నేస్తమారావా.
గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారా.
గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారావా.
గజ్వేలు గడ్డ మీద యుద్ధం పుట్టిందో నేస్తమారా.
ఆ యుద్ధములో కేసీఆర్ దండే కదిలిందో నేస్తమారావా.
యుద్ధంలో దండే కదిలిందో నేస్తమారా.
ఆ యుద్ధములో కారు గురుకు దండే కదిలిందో నేస్తమారావా.
నేస్తమారా.
జై తెలంగాణ.